హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోండి, ఈరోజు మా మ్యారేజ్ డే అండి, అంటే మా పెళ్లి రోజు. ఇంక ఈరోజు నేనేం చేసుకున్నాను, పూజ ఎలా చేసుకున్నాను, మా అమ్మ మా నాన్న నాకు బట్టలు జరిపారండి, అదే ఎలా జరిపారు, నేను ఎలా ఇంట్లో దీపారాధన చేసుకున్నాను, నేను ఏ చీర కట్టుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే నేను వేసుకున్న ముగ్గు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ముందు గడపలక్ష్మి పూజ చేసుకుంటున్నానండి. వీడియోలో కొంచెంగా చూపిస్తున్నాను, నేను ఎలా చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. అయితే ఈ రోజుకి మా మ్యారేజ్ అయ్యి మా పెళ్ళయ్యి ఇప్పటికి ముప్పై రెండు సంవత్సరాల నుండి ముప్పై మూడో సంవత్సరం వచ్చిందండి. పంతొమ్మిది వందల తొంభై రెండులో అయిందండి మా మ్యారేజీ. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కదా, అంతేనా? నాకు లెక్కలు మొక్కలు ఏవి రావండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కదండి, ఇరవై మూడో ఇరవై నాలుగో వచ్చిందేమో అనుకుంటున్నానండి, నేను అంతగా లెక్కలేదు. అయితే ఇంకా ఈ సంవత్సరం ఈ కరోనా వచ్చిన కాడి నుంచి నేను పెద్దగా ఏం జరుపుకోలేదులేండి. ఇంకా ఆర్థిక సమస్యలు అన్నీ మనకి అన్నీ వెంటాడినాయి కదా, ఇంకా సమస్యలన్నీ మధ్యలో మనం ఏం జరుపుకుంటామని ఈ నాలుగేళ్ళ బట్టి నేనేం చేసుకోలేదు. ఇంక ఈ సంవత్సరం చేసుకుందాం అని చెప్పి మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారండి. ఈరోజు మా అమ్మ వాళ్ళని కూడా చూపిస్తున్నాను వీడియోలో, చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నేను ఏం పెట్టాను అనేది మీకు తెలిసింది కదా, అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మా మ్యారేజ్ డే ఉందని చెప్పి ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు. అమ్మ వాళ్ళు బట్టలు జరిపారండి. మా పెళ్ళి అయినప్పుడు జరిపారు, ఇంకా ఆ తర్వాత మధ్యలో ఒకసారి జరిపారు. ఇంకా ఇంకా మా చిన్న తమ్ముడు వచ్చాడండి. ముందు రోజు మా చిన్న తమ్ముడు వచ్చాడు. శ్రీరామనవమికి రమ్మన్నానండి, రమ్మంటే వచ్చాడు. ఇంకొచ్చి బట్టలు కొనిపెట్టి వెళ్ళాడు. ఇంకా అవి మా అమ్మ వాళ్ళు జరిపారు. అయితే ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నామో అందరికీ తెలుసు కదండి. ఎదుర్కొన్నారా మీరు? తప్పకుండా కామెంట్ చేయండి. నేను కూడా అలాగే ఎదుర్కొన్నాను. ఆ సమస్యల నుంచి ఇప్పుడిప్పుడే కొంచెంగా బయటపడుతున్నాము, భగవంతుడి దయ వల్ల, అమ్మ దయ వల్ల.
మనం ఎన్ని సమస్యలు వచ్చినా అండి మనం ధైర్యాన్ని కోల్పోకూడదు. ఫస్ట్ మనం ధైర్యాన్ని కోల్పోకూడదు. నేను పాటించేది అదేనండి. ధైర్యాన్ని కోల్పోయామంటే మనం ఏది చేయలేము కదా, పని అనేది ఏమీ చేయలేము మనం. మన మైండ్కి కూడా అసలు ఏమి తట్టదండి. ఫస్ట్ మనం మాత్రం ఖచ్చితంగా నిలబడాలి, సమస్య వచ్చినప్పుడే నిలబడాలి. అప్పుడు మనకి ఒక ఆలోచన అనేది వచ్చింది, అది ఎలా ఎదుర్కోవాలి, ఈ సమస్యని మనం ఎట్టా పరిష్కరించుకోవాలి అనేది తెలిసిద్దండి. అందుకని నేను ఖచ్చితంగా పాటిస్తానండి. నేను అలాగే ఎదుర్కొన్నాము మేము కరోనా టైంలో ఉన్న సమస్యలన్నీ అలాగే ఎదుర్కొన్నాము. అయితే కరోనా పోయిన తర్వాత ఇప్పుడిప్పుడు నేను శివయ్యని శివలింగం తెచ్చిపెట్టుకున్నానండి ఇంట్లో. శివలింగం తెచ్చిపెట్టుకున్న తర్వాత నా సమస్యలన్నీ పోయినాయండి, చాలా వరకు మారిపోయినాయి. శివయ్య ఉన్నాడంటే ఇంకా మనకు ధైర్యంగా ఉన్నట్టే కదా, అంతేనా? అంతే కదండి. ఇంకా అలాగా నేను శివలింగం తెచ్చిపెట్టుకున్నాను. ఎండలో తెచ్చుకున్నానండి, తులంలో ఎండలో తెచ్చుకున్నాను. ఇంకా తెచ్చుకొని మందిరంలో పెట్టుకున్నాను. అప్పుడప్పుడే ఆ వీడియోలో పెట్టుకుంటూ వస్తున్నా కదా, స్వామికి అభిషేకం చేసుకునే అవన్నీ పెట్టుకుంటూ వస్తున్నా కదా, ఆ శివలింగం అనమాట. కరోనా టైంలో తీసుకున్నానండి నేను. శివయ్య వచ్చిన తర్వాత మాకు ఇంటి దేవుడు శివయ్య అండి, మక్కుల దేవుడు భావనార్షి స్వామి, ఇష్టదేవుడు వెంకటేశ్వర స్వామి అనమాట. ఇంకా మా మావయ్య వాళ్ళు వాళ్ళందరూ ఇష్టదేవుడు అనమాట వెంకటేశ్వర స్వామి. కానీ మా కులదేవుడు మాత్రం భావనాఋషి స్వామి అనమాట. ఇంకా స్వామి పటం కూడా నేను మందిరంలో పెట్టుకున్నానండి. ఇంకా అలాగే ఇంకా దీపారాధన చేసుకుందాం, సింపుల్గా చేసుకుందాం అని చెప్పి ఇంకా దీపారాధన చేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళు ఉన్నారు కదండి, ఇంకా అంతా హడావిడి హడావిడిగా ఉంది ఇంట్లో. ఇక అందుకని సింపుల్గా ఎలా చేసుకుందామని దీపారాధన పువ్వులన్నీ అలంకరించి ఇంకా మందిరం అదే సారీ దీపాలలో కుందుల్లో నూనె ఒత్తులు వేసి వెలిగించుకుంటున్నాను. ఐదు దీపాలు వెలిగించుకుంటానండి. పైన రెండు దీపాలు, కింద రెండు దీపాలు. అమ్మవారిది అష్టలక్ష్మి దీపం ఉందండి, ఇంకా ఆ దీపం వెలిగించుకుంటాను కంపల్సరిగా. అమ్మవారికి గాజులు మాలేసానండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి, దగ్గరికంట పెట్టి చూపిస్తాను పూజ అయినాక. ఇంకా అమ్మవారికి గాజుల మాల, ఈ చిట్టి చిట్టి గాజులండి, చిట్టి గాజులతో నేను అమ్మవారికి మాల వేసాను. అదిగోండి మా అమ్మ తలస్నానం చేసి వచ్చేసింది నేను పూజ అయ్యే లోపల. ఇంకా అన్నీ స్వామివారి స్తోత్రాలు ఉంటాయి కదా వినాయకుడివి, ఇంకా స్తోత్రాలు, మళ్ళీ గాయత్రి మంత్రం ఉంటుంది కదా, ఓం భూర్భువ స్వహ అనే గాయత్రి మంత్రం ఉంటుంది కదా, అది చదువుతుంది మా అమ్మ. మా అమ్మ కూడా పూజలు చాలా బాగా చేసిద్దండి.
నేను మా అమ్మ నుంచే నేర్చుకున్నాను పూజలు ఎలా చేయాలి ఏందని. అయితే నా మనసుకి ఎలా నచ్చితే అలా చేసుకుంటా వెళ్తానండి. ఇది చెయ్యాలి చేయకూడదు అవన్నీ నాకు తెలియవు. నాకు ఎలా అనిపిస్తే అలా చేసుకుంటా వెళ్తాను. మందిరంలో పటాలు అలంకరించుకోవాలన్నా ఏదైనా చేసుకోవాలన్నా అలాగే నేను నాకు ఎలా ఇలా డెకరేషన్ చేసుకోవాలి స్వామిని అమ్మని అని అనుకుంటే అలాగే అలంకరించుకుంటాను. నా ఈ చిన్న మందిరంలోనే చేసుకుంటూ ఉంటానండి. ఇంకా అమ్మవారు పైన అమ్మవారు ఉంది కదా, ఇంకా అమ్మవారికి కూడా మంగళహారతి ఇచ్చాను. ఇంకా ఇంకా గుడికి వెళ్ళి వచ్చానండి. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అది కూడా షార్ట్ వీడియోలో పెడతానండి. అక్కడ గుడి కూడా కొంచెంగా ఆ స్వామి ఆలయంలో కొబ్బరికాయ కొట్టాను. అది షార్ట్ వీడియోలో పెడతానండి. తర్వాత ఇది ముందు పెడతాను. ఇంకా మంగళహారతి ఇచ్చానండి. ఇది కూడా కొత్త చీరేనండి, నేను కట్టుకున్న చీర కూడా కొత్తదేను. ఇంకా అలా నేనైతే పూజ అయితే అలా చేసుకున్నాను అనమాట. సింపుల్గా అలా చేసుకున్నానులేండి. అది కూడా అలా చేసుకున్నాను. పళ్ళు కొబ్బరికాయ కొట్టాను. పూజ అయితే అలా చేసుకున్నానండి. పూజ ఎలా ఉందండి? బాగుందా? బాగుందా లేదో కామెంట్ చేయండి. అదిగోండి స్వామివారు, అమ్మవారు, శివయ్య అందరూ ఉంటారండి నాకు మందిరంలో. నా శక్తి కొలది నేను విగ్రహాలు పెట్టుకోవాలని మనసులో అనిపించిన తర్వాత నా శక్తి కొలది నేను తెచ్చిపెట్టుకున్నానండి. నా స్తోమతలో నేను తెచ్చిపెట్టుకున్నాను. ఎంతో ఇష్టం అండి నాకు. ఇదిగోండి బుజ్జిగాళ్ళు వచ్చారు. ఇక్కడ డోర్కి అద్దం ఉందండి. ఆ అద్దంలో నుంచి తీస్తాను అనమాట నేను. అవతల పక్క పోయామంటే బుడుకుని పోతాయి, ఇంక అందుకని ఆ డోర్ అద్దంలో నుంచి తీస్తాను. అదిగోండి తలుపు రెక్క మీద బుజ్జిముండ ఒకటి ఉంది, ఇక్కడ కూర్చొని ఒకటి తింటుంది. అది రానివ్వటల్లా తినటానికి, రానివ్వట్లేదని తలుపు రెక్క మీద ఉండి నుంచో కూర్చొని చూస్తూ ఉంది దాన్ని. ఇంకా అలా గిరగిరా తిరుగుతాయి, కిటికీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా గింజలు పోసామంటే గిరగిరా తిరుగుతూ తింటాయి, చక్కగా ఆడుకుంటాయండి. చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించింది వాటిని చూస్తే. అదిగోండి కిందకు వచ్చేసింది చూసారా. అదిగోండి నేను టీ తాగేంత సమయం మొత్తం ఇంక వాటితో గడుపుతానండి నేను. ఇంకా మంచం మీద కూర్చొని నేను టీ తాగుతాను, ఇంక వాటిని చూస్తూ తాగుతానండి. ఇంక ఈ బుజ్జిగాడు ఉన్నాడంటే ఇంక గెలవనీయుడు వాటిని. మూడు మూడు వస్తాయి అని చెప్తా కదా, ఇంక గెలవనీయుడు, ఆడుకుంటా కొట్టుకుంటా తింటా ఉంటారు. ఇంక ఇదిగోండి ఇంకా చెప్పా కదండి, మా అమ్మ వాళ్ళు బట్టలు జరిపానని చెప్పారు చెప్పా కదా, ముందుగానే చెప్పా కదా. ఇగోండి బట్టలు జరుపుతున్నారు. మా చిన్న తమ్ముడు తెచ్చిచ్చి వెళ్ళాడండి బట్టలు అమ్మ వాళ్ళకి. ఇంకా అమ్మ వాళ్ళు ఉండారు కదా అని ఇంకా అమ్మ వాళ్ళు జరుపుతున్నారు మా వారికి నాకు ఇద్దరికి. మా వారు సొంత మేనల్లుడండి. మా వారు మా నాన్నకి సొంత మేనల్లుడు, అంటే స్వయాన మా అత్తయ్య మా నాన్న సొంత అక్క తమ్ముళ్ళండి. మేనమామ అనమాట, సొంత మేనమామ. నన్ను ఇష్టపడే చేసుకున్నారండి మా వారు. చాలా అంటే చాలా ఇష్టం అండి నేనంటే మా వారికి. చాలా విలువిస్తాడు, చాలా గౌరవంగా చూస్తాడండి. నన్ను చూస్తేనే నేను ఎంత సంతోషంగా ఉన్నాననేది మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయింది కదా. నాకు బావ అవుతాడనమాట మా వారు. ఆ రోజుల్లో నేను నీకు ఏమి జరుపుతాడు ఏంది అసలు ఎట్లా ఏంది అని అని చెప్పి మా నాన్న కొంచెం ఆలోచించాడండి. కానీ ఇప్పుడు మాత్రం మా నాన్న సంతోషానికి అవధుల్లేవు. నీ అదృష్టం అమ్మ, నువ్వు అంత అదృష్టవంతురాలు కాబట్టి ఈరోజు నీ స్థాయిలో ఉన్నావు, ఎన్ని కష్టాలు పడ్డా సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి అని దీవిస్తున్నాడు. ఇంకా ఆ తర్వాత ఇక నేను బట్టలు జరిపానండి మా అమ్మ మా నాన్నకి. అదిగోండి మా నాన్న మా అమ్మ అనమాట. ఇంకా మా నాన్నకి మా వారు జరిపారు, మా అమ్మకి నేను జరిపాను అనమాట బట్టలు. మా నాన్న ప్యాంట్లు గట్రా ఏం వేసుకోవట్లేదులేండి, లుంగి కండవ షర్ట్ బిట్టు తీసుకొచ్చారు. ఇంకా చాలమ్మా నాకు ఇంకేం వద్దనంటే ఇక అంతవరకు తీసుకొచ్చారు. ఇక మా అమ్మకేమో పట్టు చీర జరిపానండి. ఈ వీడియో బాగుందో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా అమ్మ మా నాన్న గురించి ఏమనుకుంటున్నారు, మా గురించి ఏమనుకుంటున్నారు, వీడియో ఎలా ఉంది, బాగుందా, ఏమైనా పొరపాట్లు ఉన్నాయా, ఇంకేమన్నా మార్చుకోవాలా అని చూసి మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దని చూస్తున్నాను, కంప్లీట్గా చూడండి. ఇంకా బట్టలు జరిపి ఇంకా అక్షింతలు వేయించుకున్నానండి మా అమ్మ మా నాన్నతో. జలుబు చేసిందండి, వాయిస్ ఏమంత బాగాలేదు, అందుకని వాయిస్ అలా ఉంది, ఏమనుకోవద్దు. ఇంకా నేనైతే అక్షింతలు వేయించుకున్నాము, ఇద్దరం వేయించుకున్నాము. అదిగోండి అలా.
ఇంకా నీళ్ళు వచ్చినాయండి ఆ రోజు సాయంత్రం అనమాట. ఇంకా పైకి వచ్చాను. ఇక లైన్ పంపులు వస్తాయండి మాకు, సాగర్ నీళ్ళు వస్తాయి కదా, ఇంకా అవి పడుతున్నాను అనమాట. మంచినీళ్ళ ట్యాంకీ రోజువారీగా వాడుకునే ట్యాంకీ అనమాట. ఇంకా మొక్కలకి నీళ్ళు పట్టాలండి. అసలు స్లాబ్ మీద అయిపోయేటప్పటికి మొక్కలు బాగా నీరసపడిపోతున్నాయండి ఎండలకి. కొంచెం ఈ రెండు నెలలు జాగ్రత్తగా కాపాడుకుంటే మొక్కల్ని తర్వాత వర్షాలు పడతాయి కదా, అప్పుడు ఇబ్బంది ఉండదండి. ఇంకా అందుకని ముందు వాటర్ చెట్లకి నీళ్ళు పెట్టుకోవాలని చెప్పి పడుతున్నాను. కాలిపోతున్నాయండి బండలు, సారీ చెప్పులు వేసుకోకుండా వచ్చానండి పైకి, కాళ్ళు అంటుకుపోతున్నాయి, అందుకని నీళ్ళు చల్లాను. ఇంకా అన్ని మొక్కలకి అలా పట్టుకున్నాను అనమాట. కొంచెంగా ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. నేను ఎలా చేసుకున్నాను, నా పెళ్లి రోజు ఎలా జరిగింది అనేది, నేనేం చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి మీరేమనుకుంటున్నారో, మీకు మీకు ఇందులో ఏమి నచ్చిందో దాని గురించి కామెంట్ చేయండి, సరేనా? కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.